కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి వెయ్యి వేల మందికి నాయన ప్రభు మీరు కృప చూపుతున్నారు. వారి దోషములు, అపరాధములు, పాపములు మీరు క్షమిస్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు తండ్రి. యేసయ్యా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, తెలిసి తెలిసే చేసినప్పుడు కూడా తండ్రి మా పట్ల కనికరం చూపుతూ అయినా మమ్మల్ని క్షమిస్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలయ్యా. ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది ప్రభా, నా కొరకు మీరు యేసయ్యా ప్రాణం పెట్టి మీ రక్తాన్ని చిందించారు. నన్ను ఎంతలా ప్రేమిస్తున్నారు నాకు అర్థమైంది. ఇన్ని రోజులు నేను ప్రభు గుడ్డిగా ఎట్లా పడితే అట్లా జీవించా. నా సుఖము, నా సంతోషం ఎంతసేపు వీటినే ప్రేమించాను ప్రభా. కానీ ఆయన మీరు మీ జీవితంలో ఈ సుఖ సంతోషాలు వీటిని కోరుకోలేదయ్యా. ఆస్తులు అంతస్తులు కోరుకోలేదు ప్రభా. బిల్డింగ్లు, కార్లు, ఇంకేదేదో కావాలి, ఈ లోకం కావాలని మీరు కోరుకోలేదయ్యా. మీ జీవితాన్ని పూర్తిగా నా కొరకు పణంగా పెట్టేస్తారు. మీ ప్రాణాన్నే పెట్టి నైనా నా పాప శాప దోషములను తొలగించడానికి, నాకు విమోచన ఇవ్వడానికి, నేను నరకానికి వెళ్లకుండా మీతో పాటు మీ రాజ్యంలో ఉండాలని నా కొరకు తండ్రి పరమును సమస్తాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి అనేక శ్రమలు పడ్డారు, ఉమ్ములు సహించారు, పిడిగుద్దులు భరించారు. నా కొరకు మీరు మరణించారు, రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి నన్ను కొనుక్కున్నారు ప్రభా. ఎందుకు పనికిరాను, ఏ యోగ్యత లేనున్నయ్యా, అయినప్పుడు కూడా నా కొరకు మీరు ప్రాణం పెట్టినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మరలా మూడవ రోజు పునరుద్ధానుడై తిరిగి లేచి తండ్రి అయ్యా నా కొరకు ఇంత గొప్ప కార్యం చేశారయ్యా, అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. లేదయ్యా, ఇక నుంచి నేను ఈ పాపాలు చేయను, ఇలాంటి పనులు నేను చేయను తండ్రి. వీటిని నేను మీరు చేసిన దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న ఇష్ట ప్రకారం నేను జీవించను ప్రభా. అయ్యా ఇదిగో మీ పాదాల చెంతకు వస్తున్నాను, నన్ను క్షమించండి, నన్ను మన్నించండి ప్రభా. మీ రక్తంతో నన్ను కడగండి అయ్యా, నా దోషములు, పాపం, శాపాలు అన్నింటినీ కడిగేయండి. ఇక్కడ నుంచి మీకు సాక్షిగా నేను జీవించాలయ్యా, నాకు సహాయం చేయండి, కృపనందించండి అయ్యా. నేనున్న ఈ బలహీనతల నుంచి కూడా నాకు విడుదలనివ్వండి, నాకు శక్తినివ్వండి, వాటిని అధిగమించాలి, నాకు సహాయం చేయండి. మీ కృపలో భద్రపరుచుకున్న నా జీవితాన్ని పూర్తిగా మార్చమని, మీకు సాక్షిగా జీవించే కృపనివ్వండి తండ్రి అని ప్రభా. ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు ఈ ఉదయకాల సమయంలో, వారందరి జీవితాలు మీరు మార్చండి. వారిని నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుని మా జీవితాలను మార్చి పరిశుద్ధపరిచి మీకు సాక్షులుగా మమ్మల్ని వాడుకోమని సహాయం చేయమని, కృపనందించమని దేవా. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.